Audio Jungle.
నేను చేసిన
ఆ డోర్ క్లోజ్ చేసి దించిన దించిన చూసుకోమా చూసుకోనా.
చెప్పండి, లోపల ఉన్న వాళ్ళకి ఓపెన్ చేసి.
అలా ఈ సమావేశానికి విచ్చేసినటువంటి ప్రతి పాత్రికేయ మి- మిత్రునికి కూడా పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నా. అదే ఏ రంగానికి సంబంధించి అయినా సరే, డొమెస్టిక్ అయినా సరే, ఇంటర్నేషనల్ అయినా సరే, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి పర్యాటక అభిమానులందరికీ కూడా, మాతో సంస్థలో ప్రయాణం చేసేటువంటి పర్యాటక శ్రేయోభిలాషులందరికీ, అదేవిధంగా ప్రతి ఒక్కరికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ప్రస్థానం ప్రారంభమై ఇరవై ఐదు సంవత్సరాలైంది. ఈ ఇరవై ఐదు సంవత్సరాల కాలంలో దేశ పర్యాటక రంగంలో ప్రతి ఒక్కరు కూడా గొప్పగా చెప్పుకునే విధంగా, దేశంలో ఎటువంటి కార్యక్రమం జరిగినా కూడా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ అనేటువంటి ఒక సంస్థ మనకు ఉంది అని ప్రతి తెలుగువారు కూడా గర్వంగా చెప్పుకునే విధంగా సంస్థను ఇవాళ తీసుకుని వచ్చాం. ఇటీవల కాలంలో దక్షిణ భారతదేశంలోనే ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ విస్తరించాలి అన్నటువంటి ఆకాంక్షతో కొద్ది రోజుల క్రితం బెంగళూరులో కూడా కార్యాలయాన్ని ప్రారంభించి, దేశంలో అన్ని ప్రాంతాలకు, అంతర్జాతీయంగా అన్ని ప్రాంతాలకు కూడా టూర్స్ అండ్ ట్రావెల్స్ని, ప్యాకేజెస్ని కండక్ట్ చేయడానికి ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ముందుకు రావడం జరుగుతున్న విషయం మీ అందరికీ కూడా తెలుసు. ఇరవై ఐదు సంవత్సరాల ఈ ప్రయాణంలో రెండు వేల ఇరవై ఐదు ఈ నూతన సంవత్సరానికి చాలా విశిష్టమైనటువంటి ప్రాధాన్యత ఉంది. ముఖ్యంగా పర్యాటక ఆధ్యాత్మిక రంగానికి సంబంధించి, ఆధ్యాత్మిక పర్యాటక సంబంధించి. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదులో భారతదేశంలోనే అత్యంత విశిష్టమైనటువంటి, మహోన్నతమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం జరగబోతూ ఉంది, జనవరి పదమూడవ తారీఖున మహాకుంభమేళ. ఇప్పటికే అక్కడ యాత్రలు చేసేటువంటి ప్రయాణికులకు అందరికీ కూడా ఎంతో విశిష్టమైనటువంటి సంవత్సరంగా రెండు వేల ఇరవై ఐదును చెప్పొచ్చు. అంతటి విశిష్టమైనటువంటి ఈ సంవత్సరంలో దక్షిణ భారతదేశం నుంచి ప్రయాణం చేసేటువంటి మన తెలుగు, తమిళ, కన్నడ ప్రజలకు అందరికీ కూడా మరింత చేరువగా ఉండాలి. కుంభమేళా అంటేనే దాదాపు నలభై నుంచి యాభై కోట్ల మంది ప్రజలు సమావేశమైనటువంటి అతి ముఖ్యమైనటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమం యాభై ఐదు రోజుల కాలం పాటు దాదాపుగా జరుగుతుంది. ఇన్ని కోట్ల మంది ప్రజలు వచ్చేటువంటి ఆ కార్యక్రమాలకు సంబంధించి తెలుగు, కన్నడ, తమిళ ప్రజలు ఎవరూ కూడా ఎక్కడ ఎలాంటి అసౌకర్యానికి గురి కాకూడదు అన్నటువంటి ఆలోచనతో ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ ఒక ఎనిమిది నెలలు తొమ్మిది నెలలు ముందుగానే కుంభమేళకు అవసరమైనటువంటి ఏర్పాట్లు చేస్తూ ప్యాకేజీలను రిలీజ్ చేస్తూ ఉంది. అదేవిధంగా సరస్వతి నది పుష్కరాలకు సంబంధించి, ఎందుకంటే భారతదేశంలోని పదివేల మీటర్ల ఎత్తులో ఉన్నటువంటి హిమాలయ పర్వత శ్రేణుల్లో ప్రారంభమయ్యేటువంటి పుష్కరాలు సరస్వతి నది పుష్కరాలు. అంతటి కఠినమైనటువంటి పరిస్థితులు ఎక్కడ కూడా మనకు కనిపించవు. అలాంటి సుదూరమైనటువంటి ప్రాంతానికి వెళ్ళేటువంటి మన దక్షిణ భారత ప్రజలకు అందరికీ కూడా ఏ చిన్న అసౌకర్యం రాకూడదు. ప్రతి భక్తుడు ఏ కార్యక్రమం కోసం అయితే తన యాత్ర సెలెక్ట్ చేసుకుంటూ ఉన్నాడో, తన ఆధ్యాత్మిక యాత్రను ప్రారంభిస్తూ ఉన్నాడో, అటువంటి ఆధ్యాత్మిక యాత్రను ఫుల్ఫిల్ చేయాలి అన్నటువంటి ఆకాంక్షతో ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ ఎన్నో పకడ్బందీ ఏర్పాట్లతో వేలాదిగా లక్షలాదిగా వచ్చేటువంటి పర్యాటకులకు అందరికీ కూడా మెరుగైనటువంటి సౌకర్యాలతో ప్యాకేజీలు తీసుకుని వస్తూ ఉంది. ఇటువంటి ఎన్నో ప్యాకేజీలకు సంబంధించిన విశేషాలన్నీ కూడా తెలియజేయాలి అన్నటువంటి ఆలోచనతో ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ప్రతి సంవత్సరం లాగే, ఎందుకంటే దేశ పర్యాటక రంగానికి సంబంధించినంత వరకు ఎటువంటి ఆన్లైన్ పోర్టల్స్ కానీ ఎటువంటి పర్యాటక సంస్థలు కానీ కల్పించిన విధంగా తనకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి అన్నటువంటి ఒక కార్యక్రమంతో ప్రజల ముందుకు, పర్యాటకుల ముందుకు వెళ్తూ ఉన్నటువంటి సంస్థ అది మనం చూస్తూనే ఉన్నాం. ప్రతి సంవత్సరం జనవరి మాసంలో ట్రావెల్ ఎక్స్పో ప్రారంభిస్తూ ట్రావెల్ ఎక్స్పో ఉన్నటువంటి ఒక ప్లాట్ఫారాన్ని తెలుగు, కన్నడ, తమిళ ప్రజలకు అందిస్తూ ఆ ప్లాట్ఫామ్ ద్వారా దేశంలో కానీ అంతర్జాతీయంగా కానీ ఏ పర్యాటకుడైనా సరే ఏ ప్రదేశానికి వెళ్ళాలనుకున్నా తాను వెళ్ళడానికి అయ్యేటువంటి ఖర్చు ఎలా ఉంటుంది, ఒకవేళ ముందస్తుగా బుకింగ్ చేసుకుంటే వచ్చేటువంటి ఫలితాలు ఎలా ఉంటాయి, ఆ ముందస్తుగా బుకింగ్ చేసుకోవడానికి కావాల్సినటువంటి మార్గాలు ఏంటి, వీసా సదుపాయాలు ఎలా పొందాలి, ఇంటర్నేషనల్ టికెట్స్ ఎలా తక్కువ ధరలకు తీసుకోవాలి, డొమెస్టిక్ రంగానికి సంబంధించినంత వరకు ప్యాకేజెస్ ఎలా ఉన్నాయి, ఆ ప్యాకేజెస్ను ఏ విధంగా ప్లాన్ చేసుకోవాలి, చార్ధామ్ కానివ్వండి, మహాకుంభమేళ కానివ్వండి, సరస్వతి నది పుష్కరాలు కానివ్వండి, ఇలా ఎన్నో రకాలైనటువంటి ప్యాకేజీల పైన ఎక్కువ శాతం దిగువ మధ్యతరగతి ప్రజలు కూడా ఎక్కువగా వెళ్తూ ఉంటారు ఈ యాత్రలకు సంబంధించి. అటువంటి వాళ్ళందరికీ కూడా వాళ్ళ వాళ్ళ కుటుంబ బడ్జెట్స్కి అనుగుణంగా ప్రతి ఒక్క ప్రయాణికుడికి కూడా దేశవ్యాప్తంగా మాత్రమే కాకుండా అంతర్జాతీయంగా కూడా ఎన్నో రకాలైనటువంటి ప్యాకేజీలకు సంబంధించి సవివరమైనటువంటి వివరణ తెలుసుకునేటువంటి విధంగా ఒక platform R V tours and travels కల్పిస్తున్నటువంటి ట్రావెల్ ఎక్స్పో. ఈ ఎక్స్పో ఏకకాలంలో హైదరాబాద్, బెంగళూరు, విజయవాడ, విశాఖపట్నం, తిరుపతి అన్ని కార్యక్రమాలకు ఆర్వీ ట్రావెల్స్ కార్యాలయాల్లో ఏకకాలంలో నడుస్తూ ఉంది. అంతేకాకుండా కరీంనగర్, వరంగల్, ప్రొద్దుటూరు తదితర ప్రాంతాల్లో కూడా ప్రత్యేకంగా ఏర్పాటు చేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలకు కూడా దగ్గర కావాలనే ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉన్నాం. జనవరి ముప్పై ఒకటి వరకు ట్రావెల్ ఎక్స్పో కార్యక్రమం అందుబాటులో ఉంటుంది. ఈ ట్రావెల్ ఎక్స్పోలో తెలుగు రాష్ట్రాల్లో కానీ, తమిళ, కన్నడ ప్రాంతాల్లో కానీ బుకింగ్ చేసుకున్నటువంటి ప్రతి భక్తునికి కూడా డొమెస్టిక్ ప్యాకేజీలు అయితే పది శాతం discount, five percent discount straight away కల్పించేటువంటి ఏర్పాటు చేస్తాం. అంతేకాకుండా ఎవరైతే ట్రావెల్ ఎక్స్పోలో రిజిస్టర్ చేయించుకుంటారో వాళ్ళకందరికీ కూడా ఎవరు ఊహించని విధంగా యూరప్ మొదలుకొని, సింగపూర్ మొదలుకొని, దుబాయ్ మొదలుకొని, అమర్నాథ్ మొదలుకొని, చార్ధామ్ మొదలుకొని ఇలా పది రకాలైనటువంటి ప్యాకేజీలన్నింటినీ కూడా లక్కీ డిప్ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వచ్చేటువంటి బుకింగ్ చేసుకున్నటువంటి, రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి ప్రతి పర్యాటకుడికి కూడా ఒక కూపన్ అందజేసి మన పాత్రికేయ మిత్రుల యొక్క ఆధ్వర్యంలో ఫిబ్రవరి రోజు ఒక ఒక మంచి రోజు లక్కీ డిప్ కార్యక్రమం నిర్వహించి అందులో సెలెక్ట్ అయినటువంటి వాళ్ళకందరికీ కూడా పది రకాల ప్యాకేజీలు ఉచితంగా కల్పించడం ఏర్పాటు చేస్తూ ఉన్నాం. అందులో మొదటి ప్యాకేజీ దాదాపుగా మూడు లక్షల యాభై వేల రూపాయలు విలువ చేసేటువంటి యూరోప్ ప్యాకేజీని అన్ని కూడా ప్యాక్ లక్కీ డిప్లో కల్పించే విధంగా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. కాబట్టి తెలుగు, తమిళ, కన్నడ రాష్ట్రాల్లో ఉన్న చార్ధామ్ వెళ్ళాలనుకున్నా, అమర్నాథ్ వెళ్ళాలన్నా, న్యూజిలాండ్ వెళ్ళాలన్నా, ఆస్ట్రేలియా, యూరప్ లాంటి అంతర్జాతీయ టూర్లు సైతం విమానయాన ధరలు చాలా విపరీతంగా కనపడేటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. ఒకసారి R V travels travel expo platform సందర్శించండి. ప్రతి ఒక్కరికి కూడా ఎనిమిది నెలల ముందుగానే ప్లాన్ చేసి ఉంచాం కాబట్టి తక్కువ ధరలకే ప్యాకేజీలు కల్పించే అవకాశం మీకు కల్పిస్తూ ఉన్నాం. అంతేకాకుండా ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ సంస్థ ఇటీవల కాలంలో ప్రతి హిందువుని యొక్క ఆధ్యాత్మిక యాత్ర అయినటువంటి కాశీ యాత్రని ప్రతి సామాన్యమైనటువంటి వ్యక్తికి కూడా అందుబాటులోకి తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ఇరవై వేల రూపాయలకే కేవలం బెంగళూరు నుండి, హైదరాబాద్ నుండి విమానయాన సౌకర్యంతో నాలుగు రోజుల ప్యాకేజీని కల్పిస్తూ ఉంది. గత ఆరు నెలలుగా ప్రతిరోజు ఇరవై నుండి ముప్పై మంది ప్రయాణికులు కాశీ వెళ్ళి అక్కడ ఉన్నటువంటి చెన్నై, బెంగళూరు తదితర ప్రాంతాలకి, మన పక్కనే ఉన్నటువంటి థాయిలాండ్ దేశం నుంచి విమానయాన సౌకర్యాలు కూడా విపరీతంగా పెరిగాయి. అక్కడికి వెళ్ళేటువంటి పర్యాటకులు కూడా ఎక్కువ మోతాదులో వెళ్తూ ఉన్నారు. కాబట్టి వాళ్ళకందరికీ కూడా డొమెస్టిక్ ప్యాకేజ్ ఎలా అయితే తక్కువ ధరలకు వస్తూ ఉందో అలాగే ఒక ఇంటర్నేషనల్ ప్యాకేజీని తక్కువ ధరలు తీసుకురావాలి అన్న ఆలోచనతో ముప్పై మూడు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి థాయిలాండ్ బ్యాంకాక్ పటాయా ప్యాకేజీని కూడా ఎటువంటి సౌకర్యాలతో కల్పించాలన్నటువంటి ఆలోచనతో ఆర్వీ టూర్స్ అండ్ ట్రావెల్స్ ముందుకు వెళ్తా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ట్రావెల్ ఎక్స్పో థర్టీ ఫస్ట్ వరకు అందుబాటులో ఉంది కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీరు కూడా ఆర్వీ ట్రావెల్స్ యాత్రలో భాగం కావాలని చెప్పేసి కోరుకుంటూ ఉన్నాను. మీడియా రిలేషన్స్, సో ఒకసారి అందరూ కూడా వాళ్ళతో కలిసి వెళ్ళాలి. మరొకసారి మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నా.
సార్, మీరు కొంచెం బ్యాక్ వెళ్ళండి సార్.
గోడ మీద స్క్రీన్ చూడు.
తీసారు.
ఏమంటే
వెల్.